అయా ఉద్యోగాలు చేస్తున్నారు ప్రభా, వస్తున్న రాబడి సరిపోదు నాయన. అయా వ్యాపారాలు చేస్తున్నారు ప్రభా, అయినా రాబడి సరిపోవటం లేదు, అభివృద్ధి లేదు నాయన, నెమ్మది లేదు నా తండ్రి, శాంతి సమాధానము గృహాల్లో లేదు, భార్యాభర్తల మధ్యలో ప్ర- సమాధానము లేదు నాయన, గొడవలు నా తండ్రి. అయా ప్రభువా, లేనిపోని కార్యాలు ప్రభా యేసయ్య, వివాహేతర సంబంధాలు, అయా భార్యలను విడిచిపెట్టి వెళ్ళిపోవటాలు ప్రభా, ఆస్తి అంతా పోగొట్టుకోవటం నా తండ్రి, అప్పుల బాధలు నా తండ్రి నాయన ప్రభా, ఎక్కడంటే అక్కడ అప్పులు ప్రభా యేసయ్య, నెమ్మది లేదు నా తండ్రి జీవితాల్లో ప్రభా. అయా అటువంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. ఈ ఉదయకాల సమయంలో వారందరి కోసమే నేను ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. కరుణించండి నాయన ప్రభా, వాళ్ళ జీవితాలను మార్చండి నా తండ్రి ప్రభా, వాళ్ళ రాబడిని మీరు ఆశీర్వదించండి నాయన. అయ్యా వస్తున్నది కొంచెమే అయినప్పటికీ నాయన ప్రభా, వారికి సరిపోవాలి నాయన, ఇంకా మిగిలాలి నా తండ్రి ప్రభా. ఆశీర్వదించు నాయన, సమృద్ధి దయచే నాయన, నీ బిడ్డల జీవితంలో సమృద్ధి దయచే ప్రభా. యేసయ్య ఆర్థికంగా లేవనెత్తండి ప్రభా, వాళ్ళ ఉద్యోగాలను ఆశీర్వదించండి తండ్రి, వాళ్ళ వ్యాపారాలను ఆశీర్వదించండి నాయన, వారు చేయుచున్న పనిని మీరు ఆశీర్వదించండి నాయన, వాళ్ళ రాబడిని ఆశీర్వదించండి నాయన ప్రభా. ఏ కొరత లేకుండా, ఏ ఇరుకులు ఇబ్బందులు లేకుండా నా తండ్రి నీ బిడ్డలను ప్రభా సంతోషముతో నీ మేళ్లతో ప్రభా నింపుమని ప్రార్థిస్తుంటున్నాను ప్రభా.